Hello viewers, welcome back to my channel. మా ఇంట్లో పూసిన పసుపు కొమ్ములతో పసుపు పొడి చేశాను. చూడండి, పసుపు కొమ్ములు ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఎంత బాగా పెరిగాయో అండ్ ఎల్లోయిష్ కలర్లో ఎంత బాగుందో. అండ్ పట్టేటప్పుడు కూడా అసలు దాన్ని టచ్ చేస్తే కూడా నా చేతులన్నీ ఎల్లోయిష్ అయిపోయాయి. మనకి మార్కెట్లో దొరికే పసుపులో ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేస్తారు, కానీ మనం ఇలా ఇంట్లోనే ఎంత న్యాచురల్గా వేలో పండించుకుంటే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. కానీ ఇది చాలా పెద్ద ప్రాసెసే. ప్లాంట్ పెట్టడం, వీటికి వాటర్ చాలా తక్కువనే పడతాయి, కానీ తీసేటప్పుడు మాత్రం కొంచెం పెద్ద ప్రాసెసే ఉంటుంది. రూట్స్తో పాటు మనం పసుపు కొమ్మలను తీయాలి. ఆ రూట్స్ అన్నీ తీసేసి పసుపు కొమ్మల్ని బాగా కడిగేసి, అంటే మట్టి లేకుండా కడిగేసి ఒక ఒక ప్యాన్లో వాటర్ బాయిల్ చేయాలి. ఈ పసుపు కొమ్ములు అందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలి, కొంచెం సాఫ్ట్ అవుతాయి. ఆ తర్వాత మనం సాఫ్ట్ అయినాక కొంచెం పీసెస్ లాగా ఇంట్లో కట్ చేసుకోవాలి. మనం మిక్సీలో చేస్తాం కాబట్టి నేను స్మాల్ పీసెస్గా కట్ చేశాను. ఎండలో ఒక త్రీ ఫోర్ డేస్ ఆరబెట్టేస్తే ఇలా డ్రై అయిపోతాయి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో పసుపు కొమ్ము పసుపు పొడి. మీరు కూడా ట్రై చేయండి. పసుపు కొమ్ము ఉంటే మీరు కూడా పెట్టండి. మనం ఇంట్లోనే న్యాచురల్ వేలో పండించుకుంటే చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కన్నా మన హోమ్ మేడ్వి ఎంతో హోమ్ మేడ్వి ఎంతో హెల్దీ. అండ్ కుదిరితే ఇంట్లో ట్రై చేయండి ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి. ఫుల్ వీడియో కావాలి అంటే కమెంట్ చేయండి ప్లాంట్ గురించి. అండ్ thanks for watching అండి. Please like, share and subscribe to my channel. Be healthy, stay healthy.